కర్ణాటక రాష్ట్రంలో ఏర్పాటైన పరిశ్రమలు, ఫ్యాక్టరీలు, ఇతర సంస్థల మేనేజర్లలో యాభై శాతం, ఇతర ఉద్యోగాల్లో డెబ్బై శాతం కన్నడ కన్నడిగులకే ఇవ్వాలన్న బిల్లును తీసుకురావాలని సిద్ధరామయ్య నేతృత్వంలోని కర్ణాటక కాంగ్రెస్ మంత్రివర్గం నిర్ణయించింది. దీనిపై పరిశ్రమల యజమానులు, ఇతరుల నుంచి తీవ్రమైన విమర్శలు రావ విమర్శలు రావడంతో బిల్లు ఆమోదాన్ని నిలుపుదల చేయటమే కాకుండా మళ్లీ బిల్లును పునఃపరిశీలించాలని నిర్ణయించారు. కర్ణాటక మంత్రివర్గం ప్రతిపాదించిన బిల్లు ఆమోదం పొందితే యాభై యాభై శాతం డెబ్బై శాతం కోటా పొందాలంటే ఆ వ్యక్తి కర్ణాటకలో జన్మించి ఉండాలి, లేక కర్ణాటకలో కనీసం పదిహేను సంవత్సరాలు జీవించి ఉండాలి, కన్నడం మాట్లాడటం, చదవటం, రాయటం వచ్చి ఉండాలి. దీనిని నిర్ధారించడానికి ఒక నోడల్ ఏజెన్సీ పరీక్ష నిర్వహిస్తుంది. అందులో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుంది. స్థానికులకే ఉద్యోగాలు అనే డిమాండ్ చాలా రాష్ట్రాల్లో చాలా కాలంగా ఉంది. అయితే కోర్టుల్లో ఈ రిజర్వేషన్లకు ఆటంకాలు వస్తున్నాయి. హర్యానా ప్రభుత్వం ఇటువంటి చట్టాన్ని తీసుకువచ్చినప్పుడు పంజాబ్ హర్యానా హైకోర్టు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఆ చట్టం చెల్లుబాటు కాదని తీర్పు ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్లో కూడా అటువంటి చట్టాలు ఉన్నాయి. వాటిని ఆయా రాష్ట్రాల హైకోర్టులో సవాలు చేశారు. ఇంకా దానిపై తీర్పులు రాలేదు. కర్ణాటకలో స్థానిక కోటా వల్ల ఏమైనా సమస్యలు ఎదురైతే ఆంధ్రప్రదేశ్కు రావాల్సిందిగా పారిశ్రామికులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆహ్వానించింది. నిజానికి దేశంలోనే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వలస వెళ్ళేవారి అధిక వలస వెళ్ళేవారే ఆర్థిక వ్యవస్థకు వెన్నుదన్నుగా ఉన్నారని ఆర్థికవేత్తలు చెబుతున్నారు. దేశంలోని శ్రామిక శక్తిలో ముప్పై ఏడు శాతం మంది వలస వచ్చిన వారే అన్నది అంచనా. స్థానిక కన్నడీలకు ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు కల్పించడంతో కన్నడ సంఘాలు మాత్రం ఆహ్వానిస్తున్నాయి. అయితే పారిశ్రామికులు దీన్ని గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. ఈ బిల్లును కర్ణాటక ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేసినప్పటికీ కంపెనీలు తమ విస్తరణ వ్యూహాలను మార్చుకోవచ్చు. బెంగళూరులో కేంద్రీకరించిన కార్యకలాపాలను హైదరాబాద్, పూణే, నోయిడా వంటి ప్రాంతాలకు కొద్దిగా విస్తరించవచ్చు. అంటే ముందు చూపుతోటి మల్టీ లొకేషనల్ అడ్వాంటేజ్ కోసం అలా చేస్తుండవచ్చు. తమ సొంత రాష్ట్రంలోనే కన్నడిలకు కన్నడిగులకు ఉద్యోగాలకు రాకపోవటాన్ని కర్ణాటక ప్రజలు నిరసిస్తున్నమాట నిజమే. స్థిరమైన ఉద్యోగాలతో కన్నడ ప్రజలు కర్ణాటకలో సుఖ సంతోషాలతో శాంతియుతంగా నివసించాలని తన అభిమతమని ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పష్టంగా చెబుతున్నారు. గ్లోబల్ వర్క్ ఫోర్స్ అవసరమైన IT రంగం కంపెనీల పెద్దలతో చర్చించి కర్ణాటక ప్రభుత్వం ఈ బిల్లులో కొంత సర్దుబాట్లు చేయవచ్చు. కానీ కోర్టులు మాత్రం దీన్ని ఆమోదించే అవకాశాలు చాలా చాలా తక్కువ. గ్రూప్ సి, గ్రూప్ డి ఉద్యోగాలు పోస్టులు నూటికి నూరు శాతం కన్నడిగులకే ఇవ్వాలని కర్ణాటక మంత్రివర్గం బిల్లును ఆమోదించింది. ముప్పై వేల రూపాయల కంటే తక్కువ జీతం ఉన్న ఉద్యోగాల్లో డెబ్బై ఐదు శాతం స్థానికులకే ఇవ్వాలని హర్యానాలోని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని కోర్టులు కొట్టివేశాయి. ఆ నేపథ్యంలో కర్ణాటక బిల్లుకు కూడా కష్టాలు తప్పవు. పంజాబ్ హర్యానా హైకోర్టు తన తీర్పులో భవన నిర్మాణాలను ఉదాహరణగా పేర్కొంది. కొన్ని ప్రాంతాల్లో కార్మికులు ఒక్కో నైపుణ్యంతో ముందుంటారని, భవన నిర్మాత తనకు అవసరమైన నిపుణులను వాడుకునే స్వేచ్ఛ ఉండాలని అభిప్రాయపడింది. అయితే హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో హర్యానా ప్రభుత్వం సవాలు చేసింది. దానిపై తీర్పు రావాల్సి ఉంది. ఆ తీర్పును త్వరలో ఇస్తామని సుప్రీంకోర్టు ఊరిస్తున్నది. అది ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అవుతుంది. అది ఎప్పుడు వస్తుందో ఎదురు చూడాలి.